ఓర్వకల్లు మండలం నన్నూరు జెడ్పీ పాఠశాలకు శనివారం డిఈఓ శ్యామల్ పాల్ సందర్శించారు. పాఠశాలలో 10వ తరగతి విద్యార్థుల ఫెయిల్యూర్ అయిన విద్యార్థుల వివరాలు తెలుసుకున్నారు. ఫెయిల్ అయిన విద్యార్థుల కోసం రెసిడెన్షియల్ క్లాసులు నిర్వహిస్తున్నట్లు, తరగతులు ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు సాగుతాయని, విద్యార్థులకు మధ్యాహ్న భోజన సౌకర్యం కూడా కల్పిస్తామని పేర్కొన్నారు.
మన గ్రామంలో జిల్లా పరిషత్ హై స్కూల్లో చదువుకున్నటువంటి 10th class ఫెయిల్ అయినటువంటి విద్యార్థులకు ముఖ్యంగా తెలియజేయమంటే, మన ఉపాధ్యాయులు సారులు ఉదయం 8 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు అక్కడ స్కూల్లో ఫెయిల్ అయినటువంటి పిల్లలకు స్కూలు బడి చెప్తున్నారు కాబట్టి, అట్లనే మధ్యాహ్నం భోజనాలు కూడా ఉంటున్నాయి కాబట్టి ఫెయిల్ అయినటువంటి విద్యార్థులు అక్కడికి వచ్చి బడి చదువుకోవాలని తెలియజేస్తున్నాము.
నన్నూరు గ్రామస్తులారా, మీ అందరికీ ఒక శుభవర్తమానం తెలియపరుస్తున్నాం. ఈ సంవత్సరం 10th class పరీక్షలు రాసి ఎవరైతే ఫెయిల్ అయినారో ఆ పిల్లలందరికీ ప్రత్యేకమైన శిక్షణా కార్యక్రమం మన జిల్లా పరిషత్ హై స్కూల్ నన్నూరులో నిర్వహించబడుతున్నాయి. దయచేసి తల్లిదండ్రులైన మీరు మీ పిల్లలందరినీ స్కూల్ పంపించవలసిందిగా మనవి చేస్తున్నాం. ఉదయం 9 గంటల నుంచి సాయంకాలం 4 గంటల వరకు ఏ సబ్జెక్టులు అయితే ఫెయిల్ అయినారో ఆ పిల్లలందరికీ పాఠాలు చెప్పడానికి టీచర్లందరూ సిద్ధంగా ఉన్నారు. మీ పిల్లలు తప్పకుండా పంపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా పిల్లలకు మధ్యాహ్నం భోజనం కూడా వసతులు ఏర్పాటు చేయడమైనది. వాళ్ళకు అన్ని వసతులు కూడా స్కూల్లో ఏర్పాటు చేస్తున్నాం. దయచేసి ఎవరైతే పిల్లలు ఫెయిల్ అయినారో వాళ్ళందరినీ తల్లిదండ్రులు బాధ్యతాయుతంగా స్కూల్కు పంపవలసిందిగా మనవి చేస్తున్నాం.